వీక్షకులందరికీ నమస్కారం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిపోయిన మంత్రుల్లో పశుసంవర్ధక శాఖ మంత్రి, పశువుల మంత్రిగా పేరుపడ్డ సీదిరి అప్పలరాజు కూడా ఒకరు. చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచి 4 సంవత్సరాల పైగా 5 సంవత్సరాల పాటు మంత్రి పదవి నిర్వహించిన సీదిరి అప్పలరాజు ఒక రకంగా వైసీపీలో అదృష్టవంతుడు అని చెప్పాలి. ఎందుకంటే 3 సార్లు 4 సార్లు గెలిచిన వాళ్ళు కూడా మంత్రి కాలేకపోయారు. సీదిరి అప్పలరాజుని మంత్రి పదవి వరించింది. ఇక మంత్రి పదవి అడ్డు పెట్టుకొని పోలీసు అధికారుల మీద కూడా చెలరేగిపోయిన వీడియోలు మనం చూసాం. సిఐ లాంటి పెద్ద పెద్ద అధికారుల మీద కూడా ఆయన రెచ్చిపోయేవాడు. అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయన దాంట్లో నుంచి బయటికి రావడం లేదు. కూటమి ప్రభుత్వం మీద సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టారు. సరే, అప్పుడైతే యాక్షన్ తీసుకోలేదు. కానీ ఇటీవల కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాట్లో 9 మంది భక్తులు చనిపోయారు. దానికి సంబంధించి అసలు సీదిరి అప్పలరాజు చేసిన పోస్టులు సంచలనంగా మారాయి. దీంతో కాశీబుగ్గ పోలీసులు విచారణ పిలిచారు. 7 గంటల పైగా విచారించారు. అవసరమైతే మరొకసారి పిలుస్తాము అని చెప్పేసి పంపించారు. గతంలో కూడా సీదిరి అప్పలరాజు రెచ్చిపోయిన సోషల్ మీడియా పోస్టుల మీద త్వరలో అప్పలరాజు అరెస్టు ఉండొచ్చు అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. అయితే సీదిరి అప్పలరాజు సోషల్ మీడియాలో ఎలా రెచ్చిపోయారు, ఆయన ఎలాంటి వివాదాస్పద పోస్టులు పెట్టారు అనే దానికి సంబంధించి మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.